అందరికీ నమస్తే, నేను మీ గణేష్. మన తెలంగాణ ప్రభుత్వం ఏది చేసినా కొంచెం సంచలనంగా ఉంటుంది. ఏ పని చేసినా సంచలనమే. ఇక ఏప్రిల్ నుండి సన్న బియ్యం అట. సన్న బియ్యం కాదు సార్, కొంచెం ration కార్డు ఇచ్చే ప్రయత్నం చేయండి. ఏదైనా సంక్షేమ పథకాలు పెట్టుకుందామా అంటే ration కార్డు అవసరం పడుతుంది. ఇందిరమ్మ ఇంట్లో పెట్టుకుందాం అన్నా ration కార్డు అవసరం పడుతుంది. ఇటు ఏదైనా పిల్లలకు స్కూల్లో అడ్మిషన్స్ కానీ ఏదైనా అప్లికేషన్ చేసుకుందామన్నా కానీ ration కార్డు అవసరం పడుతుంది. లాస్ట్కు పిల్లల చదువులకు కులం, ఆదాయం, నివాసం ధృవీకరణ పత్రాలు చేయాలన్నా కానీ ration కార్డు అవసరం పడుతుంది. ఫస్ట్ ఈ ration కార్డు ఇవ్వండి సార్. ఈ సన్నబియ్యం గురించి ఆలోచన కాదు. సన్నబియ్యం ఇస్తే ఏ ఏం న్యాయం జరుగుతుంది సార్? ఈ సన్నబియ్యం వల్ల ration కార్డు ఉన్న వాళ్ళకే న్యాయం జరుగుతుంది. మరి ration కార్డు లేని వాళ్ళ పరిస్థితి మరి వాళ్ళకి ఏమి ఇస్తారు చెప్పండి సార్? మీరు పౌర సరఫరాల శాఖ ఉన్నారు, మీకు ఎంతో గర్వకారణం అని చెప్పి అంటున్నారు కాబట్టి సో ఫస్ట్ మీరు ఏం చేయండి, మీకు నేను చిన్న సూచన, ration కార్డు కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ ration కార్డు ఫస్ట్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత తదుపరి సన్న బియ్యం సంగతి ఆలోచించండి. ఎందుకంటే ration కార్డు ఇడ్డు ఇవ్వం మేము, సన్న బియ్యం ఇస్తామంటే ఏదెక్కడ న్యాయం అవుతుంది? ఇప్పుడు ration కార్డు చాలామంది లేని వాళ్ళే పేదల్లో చాలామంది ఉన్నారు. ఇప్పటికీ స్టిల్ ఏం చేస్తూ ఉన్నారు అంటే చాలామంది ration బియ్యం కూడా తిని బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు మన తెలంగాణలో. ration కార్డు ఉంటే నెల కాగానే పోయి వాళ్ళు బియ్యం తెచ్చుకొని వీటితోటి తినుకుంటా బయట కూలి పని పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు ration కార్డులు లేకుండా, ration కార్డులు ఇవ్వకుండా సన్న బియ్యం ఇస్తాము అంటే ఎలా ఎలా జరుగుతుంది? ఎలా సాధ్యమవుతుంది ఇది? ఉన్నవారికే ration కార్డు పోతుంది, ration కార్డు ఉన్న వారికే సన్న బియ్యం పోతాయి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీరు ఇచ్చే సన్న బియ్యం ఏదో సమాన న్యాయంగా పోవాలి అందరికీ. ration కార్డు ఎంతమంది ఉంటే అంతమంది పోవాలి. అలాంటప్పుడు మీరు కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న ఏదైతే ఉందో ఆ ration కార్డులు మీరు కొత్తగా ఇష్యూ చేయండి. ఇష్యూ చేసిన తర్వాత సన్న బియ్యం మీద మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ ration కార్డు వల్లనే కదా ప్రతి ఒక్కటి అప్లికేషన్ పెట్టుకోవాల్సి వస్తుంది. లాస్ట్కు మన గుర్తింపు, తెలంగాణ గుర్తింపు కావాలి అంటే మీకు ration కార్డే కంపల్సరీ అవసరం పడుతుంది. ఏ పథకానికైనా కానీ ration కార్డు అనేది కంపల్సరీ మ్యాండేటరీ అడుగుతూ ఉన్నారు గవర్నమెంట్ ఆఫీసర్లల్లో, ప్రైవేట్ సెక్టర్లలో, దేంటనైనా. అలాంటప్పుడు పేద మధ్యతరగతి కుటుంబాలకు కావాల్సింది ఏంది? Ration card. ఈ ration కార్డే లేకపోతే ఈ సన్న బియ్యం ఏ నుంచి వస్తాయి? న్యాయం ఎక్కడ జరుగుతుంది? పేదోడికి కడుపేడ నిండుతుంది.
అలాంటప్పుడు కొంచెం దీని మీద దివ్య దృష్టి పెట్టి ration కార్డులను ఎంత త్వరగా ఇచ్చే ప్రయత్నం చేస్తే అంత త్వరగా ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు ration కార్డులు కొత్త ఇష్యూ చేసిన తర్వాత తర్వాత ఆటోమేటిక్గా ఈ సన్న బియ్యం అనేది మీరు ఇచ్చే ప్రక్రియ స్టార్ట్ చేయండి. ఇది మా విన్నపం.